నమస్తే, welcome to T ten special story. విదేశీ వస్తువులను, ముఖ్యంగా చైనా నుండి దిగుమతి చేసుకునే ఉత్పత్తులను తొంభై రోజుల పాటు కొనొద్దని భారత ప్రధాని narendra modi దేశ ప్రజలకు ఇటీవల సందేశం ఇచ్చినట్టు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ బాగా షేర్ అవుతోంది. భారతీయులందరూ తొంభై రోజులు విదేశీ వస్తువులు కొనకుంటే భారత్ ప్రపంచంలోనే రెండవ సంపన్న దేశంగా అవతరించగలదని, కేవలం తొంభై రోజుల్లో ఈ రెండు రూపాయల భారత కరెన్సీ ఒక డాలర్కు సమానమవుతుందని ఈ పోస్ట్లో తెలుపుతున్నారు. అంతేకాదు, గతేడాది దీపావళి పండగ సందర్భంగా స్వదేశీ వస్తువులను కొనడం ద్వారా ఇరవై శాతం చైనా వస్తువులు వృధా అయ్యాయని ఈ పోస్ట్లో తెలుపుతున్నారు. ఈ పోస్ట్లో ఎంతవరకు నిజముందో చూద్దాం. అయితే ఈ పోస్ట్లో చేస్తున్న క్లెయిమ్కు సంబంధించిన వివరాల కోసం కీ పదాలను ఉపయోగించి వెతికితే ప్రధాని narendra modi దేశ ప్రజలకు తొంభై రోజుల పాటు విదేశీ వస్తువులను కొనవద్దని పిలుపునిచ్చినట్టు ఏ ఒక్క వార్తా సంస్థ కూడా రిపోర్ట్ చేయలేదని తేలింది. తొంభై రోజులు విదేశీ వస్తువులను కొనకుంటే భారత్ ప్రపంచంలోనే రెండవ సంపన్న దేశంగా అవతరిస్తుందని గాని, భారత కరెన్సీ రెండు రూపాయలు ఒక డాలర్కు సమానమవుతుందని గాని narendra modi పేర్కొన్నట్టు ఎక్కడా రిపోర్ట్ కాలేదు. భారతదేశాన్ని స్వావలంబన దిశగా మార్చడమే లక్ష్యంగా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహిస్తున్నామే తప్ప తాము ఏ దేశానికి వ్యతిరేకం కాదని ప్రధాని narendra modi మరియు కేంద్ర మంత్రులు స్పష్టం చేశారని ఈ ఆర్టికల్ చివరిలో తెలిపారు. స్వదేశీ వస్తువులను ప్రజలు ప్రోత్సహించాలని గతంలో అనేక సందర్భాలలో ప్రధాని narendra modi పిలుపునిచ్చారు. దీపావళి సందర్భంగా భారతదేశంలో తయారు చేసే ఉత్పత్తులని మాత్రమే కొనుగోలు చేయాలని narendra modi ఇచ్చిన సందేశం అంటూ గతంలో సోషల్ మీడియాలో ఒక లెటర్ షేర్ చేశారు. సోషల్ మీడియాలో narendra modi పేరుతో షేర్ చేస్తున్న ఆ లెటర్లు ఫేక్ అని ప్రధానమంత్రి కార్యాలయం స్పష్టం చేసింది. అంతేకాదు, సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న ఈ సమాచారం ఫేక్ అని పలు వార్తా సంస్థలు ఆర్టికల్స్ పబ్లిష్ చేశాయి. దేశ ప్రజలు తొంభై రోజుల పాటు విదేశీ వస్తువులను కొనవద్దని narendra modi సందేశం ఇచ్చినట్టు షేర్ చేస్తున్న ఈ సమాచారం ఫేక్ న్యూస్. అయితే మరి ఈ ఫేక్ న్యూస్ ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారని వారు ఫేస్బుక్ అకౌంట్లను పరిశీలిస్తే అందులో అన్ని బీజేపీని గొప్పగా చూపించే పోస్టులు కనబడుతున్నాయి. చూశారు కదా, దీన్ని బట్టి చూస్తే ఇలాంటి ఫేక్ న్యూస్లు ఎవరు షేర్ చేస్తున్నారో కామెంట్ రూపంలో రాయండి. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. నమస్తే.